బీరకాయ పప్పు తయారీ విధానం చూసేద్దాం. ముక్కాలు గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. 2 గ్లాసుల వాటర్ వేసేసుకున్నాను. బాగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక 1 అవర్ కానీ నానబెట్టుకోండి. తర్వాత 2 ఆనియన్స్, 3 టమాటాలు, కొద్దిగా చింతపండు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, కారానికి తగ్గ పచ్చిమిర్చి, పెద్ద బీరకాయలో హాఫ్ బీరకాయ అండి. ఇలా మీడియం సైజు పీసెస్ కట్ చేసుకోండి బీరకాయని. తర్వాత నానబెట్టుకున్న కందిపప్పులో కొద్దిగా పసుపు వేసేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆయిల్ వేసి విజిల్ పెట్టేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు నేను పప్పులో ఉడికేటప్పుడు వేస్తానండి. తర్వాత తిరువమాతలాగాను వేస్తాను. పప్పులో ఉడికేటప్పుడు వేస్తే అవి పిల్లలు కూడా తింటారు. తిరుమాతలో వేసినవి అయితే తీసేస్తారు కదండి, అందుకోసం నాకు ఒక అలవాట్లాగా ఇలా పప్పులో నేను వేసేసుకుంటాను. ఈ బీరకాయ పప్పుకు లేత బీరకాయ యూజ్ చేయొద్దండి, పప్పు బాగుండదు. ఇలా పెద్దగా ఉన్న లావుగా ఉన్న బీరకాయ అయితేనే బాగుంటుంది. ఇలా పప్పులో ఆయిల్ వేయడం వల్ల మనకు విజిల్ వచ్చినప్పుడు పప్పు పొంగిపోకుండా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి పప్పుని. బీరకాయలో పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. విజిల్స్ అయిపోయిన తర్వాత మూత తీసి తగినంత ఉప్పు వేసేసుకొని పప్పును మెదుపుకుందామండి. ఉడికేటప్పుడు వేయకుండా కొత్తిమీర ఇలా మెదుపుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. తర్వాత పోపు పెట్టుకుందామండి. గ్యాస్ వెలిగించి తిరుగుమాతకు సర్వ పెట్టేసి ముక్కాలు గంట ఆయిల్ వేసానండి నేను. తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. తర్వాత 2-3 ఎండుమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా వేసి తిరుగుమాత వేసిన సర్వలోనే ఆ పప్పును మొత్తం వేసేసుకుందామండి. ఇలా తిరగమాత వేసిన పప్పు సర్వలోనే పప్పును వేసుకోవడం వల్ల పప్పు కూడా టేస్ట్ ఉంటుంది. మనం సపరేట్ గంటలో తిరగమాత పెట్టి ఆ పప్పులో వేసే కన్నా ఇలా వేస్తే బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఈ కమ్మటి పప్పు అప్పడం పెట్టుకొని తింటే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.